ddcnews కి స్వాగతం. వాజేడు మండలం ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు భారీ విజయాన్ని అందించామని, ఇందుకోసం పార్టీ నాయకులు, కార్యకర్తలు విశేషంగా కృషి చేయాలని కాంగ్రెస్ భద్రాచలం ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. గురువారం వాజేడు కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పదేళ్ల brs పాలనలో పట్టభద్రులకు చేసిందేమీ లేదని విమర్శించారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ప్రజా గొంతుకను చట్టసభల్లో వినిపించేందుకు తీన్మార్ మల్లన్నను ఎమ్మెల్సీ చేద్దామన్నారు. ప్రతి గ్రామంలో కమిటీగా ఏర్పడి క్షేత్రస్థాయిలో పట్టభద్రుల ఓట్లు తీన్మార్ మల్లన్నకై అభ్యర్థించాలని ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల ఇన్ఛార్జ్ దంతులూరి విశ్వనాథ్ ప్రసాద్ బాబు, వాజేడు కాంగ్రెస్ మండల అధ్యక్షులు బుల్లెట్ జనార్దన్ దాట్ల వాసుబాబు, ములుగు జిల్లా ప్రధాన కార్యదర్శి కాకర్లపూడి విక్రాంత్, ములుగు జిల్లా ఓబీసీ ఉపాధ్యక్షులు మల్ల దుర్గా, ఎస్కే కాజావళి తదితరులు పాల్గొన్నారు.
రీసెంట్గా మనం ఎన్నికలు చేసాం, మళ్ళీ ఎన్నికలు వచ్చేసినాయి. బై ఎలక్షన్ పల్లారాజిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం వల్ల మళ్ళీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికలు రావడం జరిగింది. దానికి గాను కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవనీయులు అందరికి వెళ్ళినటువంటి తీన్మార్ మల్లన్న గత ఎన్నికల్లో కూడా ఇండిపెండెంట్గా వేసి పార్టీ సపోర్ట్ లేకుండా గడగడలాడించి ఆ రోజు కూడా గెలుపుకు దగ్గరలోనే ఓడిపోయిన వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. ఆయన అంటే తెలియని వ్యక్తి కూడా ఎవరు లేరు. ఈరోజు మనం ఇంకెవరన్నా మనం వాటర్స్ దగ్గరికి వెళ్తే కూడా ఇది కానీ అది కానీ కొద్దిగా చెప్పవలసి ఉంటే, న్యూట్రల్గా తటస్థంగా ఎవరన్నా ఉంటే న్యూట్రల్గా ఎవరన్నా ఉంటే మనం ఏ మనకి ఏం చేసాడంటే కూడా చెప్పొచ్చు. ఏ ఏ వైఫల్యాలు చేశాడు, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రావడానికి కారకుడు ఒకరు, ఎవరొకరు ప్రొవోకేట్ చేశారు, ఎవరొకరు ఉన్న ప్రభుత్వాన్ని ఎండగట్టారని చెప్పడానికి కూడా తీన్మార్ మల్లన్న గారు. దాంతోపాటు ఒక విద్యార్థి కాదు, ఒక అన్యాయం ఎక్కడ పోలీసు కానీ రెవెన్యూ కానీ ఎక్కడ అన్యాయం చేసినా అడిగిన వ్యక్తిగా తీన్మార్ మల్లన్న గారు నిలబడ్డారు. అదొక టీవీలో చూస్తున్నాం, మన ఫోన్లో చూసుకుంటున్నాం, ఎక్కడున్నా తీన్మార్ మల్లన్న గారు ఆయన ప్రాధాన్యత ఉంది. ఈరోజు అలాంటి వ్యక్తిని మనం శాసన మండలికి పంపించుకోగలిగితే మనకు అందరికీ లాభదాయకంగా ఉంటుందని స్టూడెంట్స్ కానీ వీళ్ళు కానీ చెప్పాలి. రేపు ఏదైనా అన్యాయం జరిగినా గవర్నమెంట్ని కూడా అడుగుతాడు, ఇలా ఆ రోజు మనం ఇలా వచ్చాం చేస్తామన్నాం చేయలేదు అని కూడా అడుగుతారు. అలాంటి వ్యక్తులు ఎక్కడున్నా నిజాయితీగానే పనిచేస్తారని నా విశ్వాసంతో నేను కూడా ఇది చెప్పడం జరుగుతుంది. మనం కూడా గట్టిగా నొక్కి చెప్పాలి ఇది కూడా, ఎందుకంటే ఎవరొకరు ప్రశ్నించే గొంతు కానీ అడిగే గొంతు కానీ మన ఇంట్లో మనకు కూడా అంటాం మనం, అమ్మ మన ఆకలి అయిన తర్వాత అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదని, నా నా ప్రజలకి ఇది కావాలి అని అడిగే అంత బాధ్యత తీసుకునే వ్యక్తి కూడా కావాలి. ఈరోజు సరే నేను ఎందులో కలిసినా మీ వ్యక్తిగా మీ మనిషిగా మీరందరూ తెలిసిన వ్యక్తులుగా వాళ్ళు మీతో కలవటం, మీకు ఒక ఎమ్మెల్యే ఉన్నారు ఇప్పుడు మన నియోజకవర్గానికి, మన పార్టీ అండగా పార్టీ అండగా ఒక ఎమ్మెల్యే, దాని తర్వాత ఎంపీ కూడా నిలుస్తారు, దాంతో ఎమ్మెల్సీగా నిల్చున్నంటే మన నియోజకవర్గాన్ని సస్యం మనం డెవలప్ చేసుకోవడానికి చాలా స్కోప్స్ ఉంటాయని మనం ప్రజలకు చెప్పాలి. ప్రశ్నించే గొంతు ఉంటే, ఒక చదువుకునే వ్యక్తి ఉంటే మనకు కావాల్సినవన్నీ ఈ అన్ని నియోజకవర్గాలు పోలిస్తే మన నియోజకవర్గం చాలా వరకు వెనుకబడి ఉంది. మన నియోజకవర్గంలో ఎక్కడ పోయినా కానీ ఇంతవరకు సాగునీరు సమస్య ఉంది, త్రాగునీరు సమస్య ఉంది, స్కూళ్ళ సమస్య ఉంది, అంగన్వాడీ సమస్య ఉంది, ఏ సమస్య అయినా ఇక్కడే ఉన్నాయి, పేరుకుపోయి ఉన్నాయి. ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వం కూడా ఒక విజన్తో ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ భద్రాచలం నియోజకవర్గం వెనుకబడిపోయింది, దా మనం దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి మంత్రులు మంత్రులు కూడా బాగా తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, భట్టి గారి కూడా ఈ నియోజకవర్గంలో కాస్త కోస్తా తెలిసిన వ్యక్తి. దాని తుమ్మల నాగేశ్వరరావు గారికి ఎక్కువ పట్టున్న వ్యక్తి ఈ నియోజకవర్గానికి. దాంట్లో ఆయన కాంగ్రెస్ పార్టీలో రావటం, నెగ్గటం, మంత్రి అవ్వటం, ఖచ్చితంగా విజన్ నుండి చేయాలని ఆయన కూడా గోల్ ఉంది. వీటన్నిటిని మనం తీసుకొని వెళ్ళాలి. ఆయన అండదండలు ఉన్నాయి. మనము ఉన్న మనం ఇంతమంది చేయటం వల్ల కూడా ఈ సమస్యలను కూడా తీర్చగలుగుతామని ముందుకు తీసుకెళ్ళి మనం ఓటు అడగాలి ఖచ్చితంగా. చాలామంది విద్యార్థులు అడిగే అవకాశం ఉంది, ఉద్యోగులు కూడా ఉద్యోగస్తులు కూడా అడిగే ఛాన్స్ ఉంది. ఉద్యోగస్తులు కూడా చాలా వరకు ఎందుకు చేయాలంటే కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు ఉద్యోగాలు